నమస్తే, welcome to iDream media. నేను సౌజన్య. పబ్లిక్ పర్సన్ అయినప్పుడు ఈవెన్ సెలబ్రిటీ అని అందరూ ముద్దుగా పిలుచుకుంటారు కాబట్టి అలాంటి పర్సన్ అన్నప్పుడు పబ్లిక్కి ఆల్వేస్ ఆన్సరబుల్ ఉంటారు. సో అందరికీ తెలిసిందే బెంగళూరు రేవ్ పార్టీలో హేమా గారి ప్రమేయం ఎంతవరకు ఉంది, దాన్ని ఏ విధంగా ఆవిడకి కప్పిపుచ్చడానికి ఎన్ని ప్రయత్నాలు చేశారు, ఎన్ని వీడియోలు చేశారు అని. మరి లేటెస్ట్గా ఛార్జ్ షీట్లో ఆమె పేరుండడం జరిగింది. అంతేకాకుండా ఆవిడ డ్రగ్స్ తీసుకున్నారు అని పోలీసులు కూడా బయటకు చెప్తూ ఉన్నారు, పాజిటివ్ వచ్చింది అని. మరి ఈ అంశానికి సంబంధించి మనతో మాట్లాడడానికి, మనకు తెలియని ఎన్నో విషయాలను తెలియచేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు senior journalist, family counsellor Priya Chowdary గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే.
బెంగళూరు రేవ్ పార్టీ అన్నా లేదా రేవ్ పార్టీ అన్నా ఆర్టిస్ట్ యాక్ట్రెస్ హేమా గారి పేరు వినిపిస్తుంది. So being a public person, celebrity అని కూడా అంటూ ఉంటారు. మరి ఆవిడ చాలా ప్రయత్నాలు చేసింది, నా ప్రమేయం అందులో లేదు, నేను అసలు లేనే లేనా ప్రిన్సెస్లో అని. కానీ ప్రూఫ్స్ అన్నీ బయటకు దొరికాయి. అండ్ బ్లడ్ శాంపిల్స్ కూడా తీసుకున్నారు. అసలు నేను బ్లడ్ శాంపిల్ అండ్ చాలా స్టోరీస్ అనేవి ఆవిడ నుంచి చాలా వచ్చాయి. అంటే being a public person, public రిలేషన్స్కి సంబంధించి కావచ్చు, పబ్లిక్ నుంచి ఏదైనా రియాక్షన్ వస్తుంటే ఎలా వాళ్ళు ప్రవర్తించాలి? ఇప్పుడు హేమ గారి అంశమే తీసుకుంటే దీని గురించి మీరు ఏమంటారు?
ఒక చిన్న విషయం, I'm not blaming anyone. ఒక సంఘటన, ఒక ఘటన జరిగింది. ఘటన అంటే అనుకోకుండా జరిగినటువంటి విషయం. ఒక ఘటన జరిగినప్పుడు నిర్దోషిగా బయటపడాలి అనుకున్నప్పుడు మనం కొన్ని వాస్తవాలను అయితే అంగీకరించాల్సిన అవసరం ఉంది, రైట్? ఒకటి, నేను ఇక్కడ ఏం మాట్లాడతాను అని అంటే, అసలు ఇంతవరకు నేను ఈ విషయం మీద కనీసం ఎప్పుడో ఒకసారి ఒక లీగల్ ఒపీనియన్ తప్ప నేను ఇంకెంతవరకు నేను అసలు ఈ టాపిక్ మాట్లాడలేదు. Because ఎందుకంటే అవతల ఉన్నది కూడా ఒక మహిళ కాబట్టి మనం అంతగా ఆ సున్నితమైనటువంటి అంశాన్ని మనం కదిలించకూడదు అనేటటువంటి ఒక దృక్పథంతో నేను సైలెంట్ అయిపోయాను. కాకపోతే రాను రాను చూస్తుంటే నాకే ఏమనిపిస్తుంది అని అంటే చాలా బాధ అనిపిస్తుందమ్మా. ఆమె చిన్న లాజిక్ ఎక్కడ మిస్ అయ్యారు అని అంటే, నేను ఇక్కడ ఒక్కటే అడుగుతున్నాను. ఆ రోజు జరిగిన రోజున బయటకు వచ్చి ఒక వీడియో రిలీజ్ చేశారు. Well and good, ఎందుకంటే నాకు ప్రమేయం లేదు, నేను ఇక్కడ హైదరాబాద్లో ఉన్నాను, పార్టీలో ఉన్నాను, చిల్ అవుతున్నాను అని ఒక వీడియో పెట్టారు. వీడియో పెట్టారు, బాగుంది. అక్కడ మీడియా అందరూ కూడా ఇదిగో ఆవిడకు ఉన్నది బెంగళూరులోనే, ఇదిగో ఇక్కడే ఈ చెట్టు ఉంది, ఇక్కడే ఇది ఉంది అని చెప్పేసి అని వాళ్ళు మీడియా కూడా ఆమె ఎక్కడుంది, ఆమె బ్లేమ్ చేస్తుంది, ఆమె నా ఫాల్స్ స్టేట్మెంట్ ఇచ్చింది అని చెప్పేసి అని నిరూపించే ప్రయత్నం మీడియా చేసింది. ఇక్కడ గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే, మీడియా ఇంతవరకు అడగని విషయము, ఆమె ఇంతవరకు ప్రూవ్ చేసుకోనటువంటి విషయం, నేను ఆమెకి ఫేవర్గానే మాట్లాడుతున్నా, ఆమె ప్రూవ్ చేసుకోలేనటువంటి విషయం ఏంటి అని అంటే, అసలు ఆవిడ ఎక్కడ నిలబడి మాట్లాడారో, నేను హైదరాబాద్లోనే ఉన్నాను, ఫామ్ హౌస్లో ఉన్నాను, చిల్ అవుతున్నాను కదా చెప్పారు.
అవును.
నేనేమడుగుతున్నానంటే, ఎప్పుడైతే లేదా ఆమె బెంగళూరులోనే ఉంది అన్నప్పుడు హైదరాబాద్లో ఆవిడ ఏ ఫామ్ హౌస్లో ఆ ప్లేస్ ఎక్కడుందో చూపిస్తే అయిపోయేదిగా.
అవునా కాదా? ఇంతమంది కెమెరాలు ఉన్నారు, ఇన్ని యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి, ఇన్ని శాటిలైట్ ఛానల్స్ ఉన్నాయి, మరి రోజు ఆవిడ మీద ఎందుకు ఇంత బురద చల్లించుకుంటున్నారు ఆవిడ? నాకు అర్థం కాల. ఆవిడ ఎప్పుడైతే ఇది కాదు బెంగళూరులోదే బెంగళూరులోదే అన్నప్పుడు మీరు రండి, నేను ఎక్కడ తీసానో చూపిస్తాను. ఎందుకంటే వీడియో రిలీజ్ చేసినటువంటి ప్లేసు ఏరియా తెలిసిపోతుంది మనకి. ఇవాళ అమ్మ సెల్ ఫోన్ చేతిలో ఉందంటే ప్రపంచం చేతిలో ఉన్నట్టే.
అవును అవును.
నువ్వు మీడియాని తీసుకొని వెళ్ళి ఇదిగో ఈ ఫామ్ హౌస్లో నేనున్నాను, ఇదిగో ఈ చెట్టు ఇక్కడ ఉంది, ఇది హైదరాబాద్లో ఉంది చూపించేస్తే అయిపోయేది, అక్కడ క్లారిటీ వచ్చేది. అక్కడ మీరు ఇంతవరకు దానికి సంబంధించినటువంటి క్లారిటీ ఇవ్వలేదు. ఇప్పటి వరకు కూడా దాన్ని అలాగే మరుగున పెట్టేటటువంటి విషయము, దాన్ని మాయ చేసేటటువంటి విషయంలోనే ఉన్నారు. రెండో విషయం ఏంటి అంటే, తర్వాత మళ్ళీ వచ్చిన స్టేట్మెంట్, నేను ఎక్కడికి వెళ్ళలేదు, పార్టీతో నాకు సంబంధం లేదు, ఓ ఫస్ట్ వచ్చిన ఇన్ఫర్మేషన్. తర్వాత ఏంటంటే నేను కొన్ని రోజులు అయిపోయిన తర్వాత మళ్ళీ ఆవిడని తీసుకెళ్లారు, బెంగళూరు పోలీసులు తీసుకెళ్లారు, శాంపిల్స్ అవన్నీ ఇచ్చారు. ఆవిడ అప్పుడు కూడా చాలా బరస్ట్ అయ్యారు. ఏమని అంటే, ఇదిగో ఇప్పుడు తీసుకున్నారు నా బ్లడ్ శాంపిల్స్, నా జుట్టు, నావి యూరినల్ శాంపిల్స్ ఇవన్నీ ఇప్పుడు తీసుకున్నారు, చెప్పండి నేను అందులో ఉన్నానంటే. ఒక్కటే క్వశ్చన్ చేస్తున్నాను ఒక సీనియర్ జర్నలిస్ట్గా, మీరు దాంట్లో లేనప్పుడు అసలు మీ శాంపిల్స్ ఎందుకు తీసుకుంటారు? అసలు మీకు హైదరాబాద్ వరకు వచ్చి పోలీసులు ఎందుకు తీసుకుంటారండి? మీరు దాంట్లో లేకుండా ఇవన్నీ చేస్తే రేపొద్దున పోలీసులు నెత్తి మీదకి వస్తుంది. మీకు ఆ సంగతి తెలుసా? బెంగళూరు పోలీసులు పెద్ద అపప్రద మూటగట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది చాలా. ఎందుకంటే because you are the celebrity, మీరు వదిలిపెట్టరు తప్పు జరిగి ఉన్నట్టయితే. మీరు మళ్ళీ ఇక్కడికి వచ్చి వీడియో చేసిన తర్వాత, మళ్ళీ మీడియాతో మీరు వీడియోలు రిలీజ్ చేసిన తర్వాత, మీరు బిర్యానీ వండిన తర్వాత, అన్నీ తాపీగా జరిగిన తర్వాత మళ్ళీ పోలీసులు మిమ్మల్ని ఎందుకు తీసుకెళ్లారు? తీసుకెళ్ళి ఎందుకు ఇవన్నీ శాంపుల్స్ తీసుకున్నారు? ఆ రోజు కూడా మీరు ఇవ్వనటువంటి క్లారిటీ ఏంటి అని అంటే, నేను నిర్దోషిని, ఇప్పటి వరకు నా శాంపిల్స్ తీసుకోలేదు అని చెప్పాల్సింది. శాంపిల్స్ తీసుకున్నారు. రెండో విషయం, శాంపిల్స్ తీసుకున్న తర్వాత మళ్ళీ ఒక 2-3 రోజుల తర్వాత మళ్ళీ జనానికి ఒక కన్ఫ్యూజన్ వీడియోస్ రిలీజ్ అయింది. ఏమని రిలీజ్ అయినాయి? నా బ్లడ్ ఇస్తా, నా శాంపిల్ ఇస్తా, నా జుట్టు ఇస్తా, అన్నీ ఇస్తాను, నేను ఇస్తాను, మీరు ప్రూవ్ చేసుకోండి, నేనైతే లేనంటే లేను, లేనంటే లేను. నాకు ఒక్క విషయం, నాకు ఒక క్వశ్చన్ మార్క్ ఏమొచ్చిందంటే, అయ్యో ఈ అమ్మాయి ఎందుకు తనని తాను అట్లా బయట పడేసుకుంటుంది, ఎందుకు అనవసరంగా ఇప్పుడు టాపిక్ ఏమి లేదు, ఈ అమ్మాయి ఎందుకు వచ్చింది మీడియా ముందుకు వచ్చి ఇప్పటికిప్పుడు బ్లడ్ శాంపిల్స్ ఇస్తాను, మరి ఆ రోజు రావాల్సింది కదా. అదే రోజు ఎప్పుడైతే మిమ్మల్ని బ్లేమ్ చేశారో, ఎప్పుడైతే వార్త బయటకు వచ్చిందో, వార్త బయటకు వచ్చిన రోజునే నా బ్లడ్ శాంపిల్స్ ఇస్తా, నా జుట్టు ఇస్తా, నా ఇది ఇస్తా, మీరు ఛాలెంజ్ చేస్తున్నానని ఆ రోజు నిలబడి ఉంటే ఆవిడ ఈ రోజు ఇంత ఎదుర్కొనేది కాదు. అలాగే ఆ రోజున బెంగళూరు రేవ్ పార్టీ నుంచి మీరు వీడియో రిలీజ్ చేశారని మీడియా ప్రూవ్ చేసే ప్రయత్నం చేసినప్పుడు, అరే ఇదిగో హైదరాబాదు, ఇదిగో రూట్ మ్యాప్, లింక్, లొకేషన్ మీకు పంపిస్తున్నాను, నేను ఇక్కడే ఉన్నాను, ఇదిగో హైదరాబాద్లోనే ఉంది, ఇదిగో చెట్టు, ఇదిగో దీంట్లోనే ఉన్నాను, ఈ ఫామ్ హౌస్లో, ఎందుకు చూపించలేదు? మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకునే ప్రయత్నాల్లోనే కదా మీరు ఉన్నారు. ఆ రోజు వీడియో పెట్టినా అదే ప్రయత్నంలో ఉన్నారు. 4 రోజుల కిందట, వారం రోజుల కిందట వీడియోస్ రిలీజ్ చేసినప్పుడు కూడా ఇదిగో నాకు సర్టిఫికెట్లు వచ్చినాయి, నేను చాలా క్లియర్ మిస్టర్ క్లీన్ అని చెప్పేసి అని మీరు ప్రొడ్యూస్ చేశారు. మరి ఈరోజు ఛార్జ్ షీట్లో మీరు డ్రగ్స్ తీసుకున్నట్లు నిర్ధారణ అయ్యింది అనేటటువంటి వార్తలు వస్తున్నాయి. దీనికి ఏం సమాధానం చెప్పాలి? లిసన్, ఇక్కడ నేనేం మాట్లాడుతున్నానంటే ఒక్కటే, ఆమె చాలా ఆవేదన, ఒక ఇంటర్వ్యూలో నేను ఆవిడ ఆవేదన చాలా చూశాను. నేను చిన్నప్పటి నుంచి 14 ఏళ్ల వయసు నుంచి నేను కష్టపడుతున్నానండి, మా అమ్మ నన్ను తీసుకొని వచ్చింది, ఆవిడ చాలా కష్టపడ్డారు. దానికి మనం నిజం చెప్తున్నాను కదా, ఆవిడ చాలా మంచి నటి, నాకు కూడా ఆవిడంటే బాగా ఇష్టం, చూస్తాను ఆవిడున్న సినిమాలు చూస్తాను నేను. అలాంటి కష్టపడినటువంటి వ్యక్తి, నేను జీవితాంతం కష్టపడ్డాను, ఇప్పుడే నేను జీవితాన్ని ఎంజాయ్ చేయాలని బయటకు వస్తున్నాను, కాబట్టి నా జీవితాన్ని ఎంజాయ్ చేస్తున్నాను అని అన్నారు. అది అబ్సల్యూట్ కరెక్ట్. ఎందుకంటే ఎవరికైనా ఒక గొడ్డు చాకిరీ చేసిన తర్వాత రిలాక్స్డ్గా పడుకోవాలనిపిస్తుంది, లేదు ఎప్పుడు ఇంట్లో ఉండే వాళ్ళకి రిలాక్స్డ్గా బయటికి వెళ్ళాలనిపిస్తుంది, లేదా బాధ్యతల్లో మునిగి తేలిన వాళ్ళకి విలాస I mean ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో అలా బయటికి వెళ్ళి ఎక్కడో తన ఇష్టం వచ్చిన చోటుకి వెళ్ళి రావాలనిపిస్తుంది. ఇవన్నీ వేటిల్లోనూ తప్పు లేదమ్మా, కానీ మనం వెళ్ళే ప్లేసుల్లోనే తప్పు ఉంది, అది కరెక్ట్ కాదు. ఇక్కడ ఈరోజు చాలామంది ఉన్నారు సెలబ్రిటీసు, చాలామంది ఇది ఉన్నారు, అలసిపోయిన వాళ్ళు ఉన్నారు, కుటుంబం కోసం పనిచేసే ఇల్లాళ్ళు ఉన్నారు, సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఉన్నారు, పెద్ద పెద్ద పోస్టులో సీఈఓలు ఉన్నారు, అందరూ ఉన్నారు. అందరికీ కూడా రెస్టే కావాలి, అందరికీ కూడా ఒక మంచి జీవితం, ఎంజాయ్ చేసేటటువంటి జీవితం, కనీసం ఒక 4 నెలలన్నా ఎంజాయ్ చేద్దాం, ఒక సంవత్సరం అన్నా ఎంజాయ్ చేద్దాం, మళ్ళీ ప్రొఫెషన్లోకి వద్దాం అనుకునే వాళ్ళు ఉన్నారు. ఇంకా ఇలా చాలామంది ఉన్నారు. కానీ వీళ్ళందరూ ఏం ఎత్తుక్కుంటున్నారు? పార్టీలు ఉన్నాయి లేవని అన్నట్లా, కిటీలు ఉన్నాయి లేవని నేను అన్నట్లా, ఎంజాయ్మెంట్ ఉంది లేవని నేను అన్నట్లా, కానీ ఏ ఎంజాయ్మెంట్లో నువ్వు ఉన్నావు? ప్రమాదకరమైనటువంటి ఆనందం అంటే ప్రమాదకరమైనటువంటి ప్లేసుల్లో ఉందా? ప్లేసుల్లో ఉందమ్మా.
లేదు.
మళ్ళీ ఇంకొక స్టేట్మెంట్, ఆ రోజు ఏంటి, నేను ఎక్కడికి వెళ్ళలేదు, నేను హైదరాబాద్లోనే ఉన్నాను ఒక స్టేట్మెంట్ అయితే, మళ్ళీ మొన్న ఇంటర్వ్యూలో నేను చూసింది ఏంటంటే, నేను పుట్టినరోజు పార్టీకి వెళ్ళింది కరెక్టే, పుట్టినరోజు కేక్ కట్ చేసేదాకా ఉన్నాను, ఆ తర్వాత వచ్చేసాను, ఆ తర్వాత ఏమో తెలియదు. ఇక్కడే 3 స్టేట్మెంట్లు ఉన్నాయి. నేను వెళ్ళలేదు, హైదరాబాద్లో చిల్ అవుతున్నాను, నేను ఒక్కరోజు వెళ్ళాను, నేను బ్లడ్ శాంపుల్స్ ఇచ్చాను, చూసుకోండి నా దగ్గర ఏం లేదు. మీరు ఆ రోజు చూపించిన రిపోర్ట్లు ఎవరు రిపోర్ట్లు చూపించారు? బెంగళూరు పోలీసులు దగ్గర ఉన్నటువంటి మీ బ్లడ్ శాంపిల్స్ ఏవైతే ఉన్నాయో పోలీసులు రిలీజ్ చేసినటువంటి ఛార్జ్ షీట్లో ఉన్నటువంటి రిపోర్ట్సా? ఇది అడుగుతున్నా నేను. మీరు క్లారిటీ ఇవ్వలేదు. అసలు ఎందుకు అనవసరంగా ఈవిడొచ్చి బ్లడ్ రిపోర్ట్లు అవన్నీ పెట్టి ప్రెస్ మీట్లు ఎందుకు పెడుతున్నారా అనేది నాకు అర్థం కాలేదు.
అవును.
నా సిక్స్త్ సెన్స్ కొట్టింది, ఇక్కడ ఏదో సంథింగ్ is going on అనేసి. నేను నిజంగా ఇప్పటివరకు నేను ఇది టచ్ చేయలేదమ్మా. ఎందుకు మాట్లాడుతున్నానంటే, సెలబ్రిటీ హోదాలో ఉన్నప్పుడు కొన్నిటికి మనం ఆన్సర్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. నేను ఇవ్వను, నా వ్యక్తిగత జీవితం, అసలు మీరెవరు మాట్లాడడానికి అనంటే దానికి కూడా నేను ఓటేస్తా. కానీ మనం తప్పు చేశాము అని ఎదుటివాడు మాట్లాడినప్పుడు తప్పు చేయలేదని నన్ను ఎందుకు నమ్మరు అని మీరు పబ్లిక్లోకి వచ్చే ముందు ఏ పబ్లిక్ అయితే మిమ్మల్ని అర్థం చేసుకోవాలని అనుకుంటున్నారో మరి ఆ పబ్లిక్ అనుగుణంగానే మీరు నడుచుకోవాల్సిన అవసరం ఉందిగా. మీరెవరండి నన్ను అడగడానికి? నేను ఎక్కడైనా తిరుగుతాను అని అన్నప్పుడు మీరు పబ్లిక్లో ఉండకండి, ఎవరు పట్టించుకోరు. చాలామంది రోజు పొద్దున్న లెగిస్తే నేను చూస్తున్నా, నాకు తెలుసు బోళ్ళని చరిత్రలు, నా బ్రదర్స్ వీళ్ళందరూ లీగల్గా ఉన్నారు, పోలీసు వ్యవస్థలో ఉన్నారు, ఎన్ని డ్రగ్స్ కేసులు పట్టుబడుతున్నాయి, ఎంతమంది స్టూడెంట్స్ పట్టుబడుతున్నారు, నైజీరియన్స్ ఎంతమంది ఉన్నారు, వీళ్ళందరూ ప్రపంచానికి ఎందుకు తెలియరండి? ఎందుకు తెలియరు అంటే వాళ్ళు జనాన్ని వాడుకోలే, జనాల్లో లేరు, జనం సొమ్ముతో బ్రతకలేదు. మీరు సినిమాలు రిలీజ్ అయితే మీకు కావాల్సింది పబ్లిక్. మీ జీవనోపాధి ఇప్పటి వరకు జరిగింది, మీరు సంపాదించిన ప్రతి పైసా పబ్లిక్ వినోదం పేరు వినోదం కోసము వాళ్ళు ఖర్చు పెట్టినటువంటి పైసానే మీ ఇంట్లోకి వచ్చి చేరింది. మరి ఇవాళ పబ్లిక్ని మీరెవరని తిడితే ఎలా ఉంటుందమ్మా?
కానీ ఈ మధ్య కాలంలో డ్రగ్స్ అనే పేరు వినిపించిందంటే ఖచ్చితంగా ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు చాలా పేర్లు వినిపిస్తున్నాయి. యాక్చువల్లీ చెప్పాలంటే వాళ్ళ పేర్లు ఎక్కువ వినిపిస్తున్నాయి. మిగిలినటువంటి కేటగిరీస్ కానీ డొమైన్స్లో కానీ ఉన్న వాళ్ళ పేర్లు కంటే వీళ్ళ పేర్లు ఎక్కువ ఉన్నాయి. సో కానీ వీళ్ళేమో అది నా పర్సనల్ అని కొంతమంది, అసలు కొంతమంది రెస్పాండ్ కూడా అవ్వరు. కానీ హేమా గారు అతిగా రెస్పాండ్ అయ్యారేమో అనిపిస్తూ ఉంటది.
ఒక్క మాట నేను చెప్తున్నాను సార్, మీరు అన్నది కరెక్టే. ఎందుకంటే ఇక్కడ ఇంకొక విషయం కూడా ప్రస్తావించాల్సింది ఏంటి అని అంటే, ఈ ఇష్యూ వచ్చినప్పుడు ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళే పట్టుబడుతున్నారు, ఎక్కడో ఉన్న గృహిణులు పట్టుబడట్లా, ఎక్కడో ఉన్న చిన్న చిన్న వాళ్ళు పట్టుబడట్లేదు.
అవును.
ఒకవేళ పట్టుబడినా వాళ్ళు వ్యక్తిగతంగా వాళ్ళ కుటుంబాన్ని పోషించుకోవడానికి వాళ్ళు ఆ పని చేశారు, జైలుకి వెళ్తున్నారు, వెనక్కి వస్తున్నారు. లేదా డ్రగ్స్ బారిన పడ్డాళ్ళు రీహాబిటేషన్కి వెళ్తున్నారు, లైఫ్ని సరి చేసుకుంటున్నారు, వెనక్కి వస్తున్నారు. మీరే ఎందుకు ఫోకస్ అవుతున్నారంటే there is a answer. ఏంటి అని అంటే, మనం సినిమాలు ఏం తీస్తున్నాం? చెడిపోండ్రా, పాడైపోండ్రా, ఇష్టం వచ్చినట్టు అక్రమ సంబంధాలు పెట్టుకోండ్రా అని ఒక హీరో నటించట్లా. ఒక హీరోని హీరోయిన్ని ఏ పాత్రలో పెడుతున్నారు అని అంటే, అబ్బా మగాడై పుడితే ఇట్టాగే నలుగురిని నరకాల, నలుగురు ఆడపిల్లల్ని కాపాడాలి. హీరోయిన్ని పెడితే అబ్బా ఏది ఉన్నా ఏది చేసినా ఇన్ని త్యాగాలు చేసేసుకుంటూ, లేకపోతే ఇంత అర్థం చేసేసుకుంటూ ఒక ఆడదానిలాగా ఇలా బ్రతికేసేయాలి, ఈ రెస్పాన్సిబిలిటీస్ ఉన్నటువంటి పాత్రలో మనం ఉండాలి అని మీరు ఎవరిని బ్లేమ్ చేస్తున్నారు మీ సినిమాల ద్వారా? జనాల్ని ఇలాంటివి చూపించి బ్లేమ్ చేసినట్టే కదా. ఇలా మీరు నైతిక విలువలేమో సమాజానికి చూపిస్తారు, అనైతికమైనటువంటి కార్యకలాపాల్లో మీరుండి మా వ్యక్తిగత జీవితం అంటారా? మీరు బురదలో ఉండి మమ్మల్ని ఇలా ఉండండి అని ఆ నీతి సూత్రాలు నీతి శుద్ధులు మాకెందుకు చెప్తున్నారమ్మా? మాకెందుకు చెప్తున్నారు? మిమ్మల్ని చూసే కదా, మీకోసమే కదా ఇవాళ మా పిల్లల చదువులు కూడా చదవకుండా మీ పోస్టర్లే పెట్టుకుంటున్నారు, మీ ఇదే పెట్టుకుంటున్నారు. ఈ రోజు మిమ్మల్నే ఫాలో అవుతున్నారు. మీరు డ్రగ్స్కి వెళితే నా హీరోనే తీసుకుంటున్నాడు, నేనెంతరా బాయ్ ఎంజాయ్ చేయొచ్చు. నిన్ను అభిమానించేటటువంటి వాళ్ళు, అరే హేమ వెళ్ళింది, లేకపోతే ఇంకొకళ్ళు వెళ్ళారు, ఇంకొక హీరోయిన్ ఉంది, ఇంకొకళ్ళు ఉన్నారు, అయితే నేను కూడా ఎంజాయ్ చేయొచ్చు, వాళ్ళ జీవితం వాళ్ళు హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు, అడిగేవాడు ఎవడు లేడు, నేను ఎంజాయ్ చేస్తానని మీకు పట్టిన చీడని సమాజం దాకా తీసుకొస్తున్నారు. ఇది కారణం. సినిమాకి మాత్రమే అంటి కడుతున్నారు, మాలో లేవా బయట లేవా అని క్వశ్చన్ చేస్తున్నారు. క్వశ్చన్ చేసేటప్పుడు నేను సినిమా ఇండస్ట్రీని క్వశ్చన్ చేస్తున్నాను, ముందు మీ సంగతి తేల్చండి, మీ గురించి మాట్లాడండి. వాళ్ళు లేరా వీళ్ళు లేరా కాదు, సుద్దులు చెప్పే మీరు వెనక ఏం చేస్తున్నారు, ఎలాంటివి చేస్తున్నారు, ఎలాంటి అనైతిక కార్యకలాపాల్లో మీరున్నారు. మిమ్మల్ని చూసి మా పిల్లలందరూ చదువులు మానేసి, వాడు వెళ్ళే పని మానేసి, తల్లిదండ్రులు కూడా ప్రేమించడేమో కానీ వీళ్ళని అంతా ప్రేమిస్తారు. మరి మాకు బాధ ఉండదా? మా పిల్లలు మమ్మల్ని నిర్లక్ష్యం చేసి వాళ్ళని ఒక భ్రమల్లో పెట్టేస్తున్నారు, ఒక హీరోయిజం భ్రమల్లో. నిన్నగాక మొన్న కూడా మాట్లాడుకున్నాం, వినాయకుళ్ళు అందరూ హీరోల రూపంలో ఉన్నారు. వినాయకుణ్ణి హీరోగా ఎవరు చూడలేదు అక్కడ బాస్. ఇలా భగవంతుణ్ణి కూడా దాటి మీ దగ్గరికి మా పిల్లల్ని చేర్చేసుకున్నప్పుడు మీ జీవితాలు ఎలా ఉండాలి? మీరు మాకు రెస్పాన్సిబిలిటీ, మాకు రెస్పాన్సిబిలిటీ. సమాజం అంటే మేమే, తల్లిదండ్రులమే, సమాజం అంటే మేమే. కాబట్టి మాకు ఆన్సర్ ఇచ్చి తీరాల్సిందే. ఎందుకంటే మీ పాకెట్లోకి వచ్చే ప్రతి రూపాయి మా కష్టార్జితం కాబట్టి you should responsible.